మహాశివరాత్రి రోజున శివునికి అర్చించిన రుద్రాక్షలు ప్రతి ఒక్కరూ ధరించాలి. అసలు రుద్రాక్షలు ఎవరు ధరించాలి ముందు తెలుసుకోండి. రుద్రాక్ష ప్రతి మనుష్యుడు ధరించాలి. రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు, కానీ ఎంత ముఖి దానిలో ముఖిలు కూడా ఉంటాయి. కానీ 5 ముఖి రుద్రాక్ష ఏదైతే ఉంటుందో ఇది చాలా పవిత్రమైన రుద్రాక్షం అని ఈ 5 ముఖి రుద్రాక్షం ఎవరు ధరించినా కూడా మనశ్శాంతి తప్పకుండా లభించి తీరుద్ది. ఎందుకంటే 5 సంఖ్య ఇది మనసుకు కారకం కాబట్టి 5 ముఖి రుద్రాక్షలు ఎవరు కూడా ధరించవచ్చు. ఈ రాశి పరంగా కనుక చూసుకున్నట్లయితే ఏల్నాటి శని, అర్ధాష్టమి శని, కంటక శని, రాబోయే శని మహాదశ, లేకపోతే ఎవరికైతే శని ఏల్నాటి శని మొదలవబోతుందో వాళ్ళు అలాంటి జాతకులు కూడా ధరించాలి. కానీ రుద్రాక్ష ప్రతి ఒక్కరు తప్పకుండా ధరించాలి. మీరు కూడా రుద్రాక్ష ధరించాలనుకున్నట్లయితే ఈ శివరాత్రి రోజున నిర్మితం అంటే ఆల్రెడీ పూజించబోయే రుద్రాక్షం మీరు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 1 మార్చ్ నుంచి 15 మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నైతే సింహరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఎలాంటి రకమైన బ్యాడ్ టైం అయితే లేదు. కానీ గోచరంలో సప్తమ భావం ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగంలో ఉంది. అంటే ఒక పక్కన కుజుడు, ఇంకో పక్కన రాహు ఉండడం వల్ల, సప్తమ స్థానంలో శని, అదే రకంగా రవి బుధుడు సంయోగం ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే వ్యక్తిగత జీవితం లోపల సమస్యలు ఎదుర్కొనే సమయం అయితే ఉండబోతుంది. అంటే సమస్యలు ఏ విధంగా అంటే ఇత పూర్వం మీతో లైఫ్ లోపల జరగలేని స్థితులు రాబోయే రోజుల్లో మీరు అలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు. దీనికోసం మీరు సిద్ధంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే సింహరాశి వారు ఎవరైనా కావచ్చు, ఆరోగ్యపరంగా ఏదైనా ప్రాబ్లం కనుక నడుస్తున్నట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు సంపర్కం చేయండి. ఎందుకంటే మీరు ఏదైనా ఇగ్నోర్ కనుక చేసినట్లయితే ఆరోగ్యపరంగా అది తప్పకుండా కాస్త ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అండ్ తర్వాత ఖర్చు కూడా దాని ఎక్కువ పెరిగే అవకాశం కూడా కనబడుతుంది. కాబట్టి ఇగ్నోర్ ఎలాంటి విషయాల్లో అస్సలు చేయకండి. 7th March తర్వాత బుధుడు రాశి నుంచి అష్టమ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. ఆ టైం లోపల మీకు ఆకస్మికంగా ధన ప్రాప్తి తప్పకుండా కలిగి తీరుద్ది. ఇత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే తిరిగి రావాలని చాలా ప్రయత్నించుతున్నట్లయితే మీకు సెకండ్ వీక్ లోపల ఎంతో కాస్త డబ్బు వచ్చే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ లోపల రాబోయే రోజుల్లో ఈ 7th March తర్వాత ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు హామీ ఇవ్వకండి. దీని ప్రభావం దాంపత్య జీవితం పైన చాలా ఎక్కువ ఉండే అవకాశం అయితే ప్రబలంగా అయితే కనబడుతుంది. సింహరాశి విద్యార్థులు ఎవరైనా కావచ్చు, ఈ 15 రోజులు మీకోసం చాలా బాగానే ఉండబోతుంది. మంచి చదువుకోండి. చదువు లోపల చాలా గ్రేట్ ముందుకు తీసుకెళ్ళాలనుకుంటే ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. బద్ధకాన్ని వదిలేయండి. అని ఇంకోటి ఏంటంటే ఇతరుల గురించి ఎక్కువ ఆలోచించకన్నా మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించండి. తప్పకుండా మీరు చదువు లోపల చక్కగా మార్కులు కూడా సంపాదించగలుగుతారు. అని కెరియర్ గురించి మంచి నిర్ణయాలు కూడా మీరు తీసుకోగలుగుతారు. అండ్ నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఈ సింహరాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళు కౌటుంబిక జీవితం లోపల కాస్త సమస్యలు ఎదుర్కొనే అవకాశం ప్రబలంగా కనబడుతుంది. అలాగే ఈ 15 రోజుల్లో మీ ఇంట్లో అంటే మీ కుటుంబం లోపల ఒక మంచి శుభకార్యం కూడా కలగబోతుంది. అని ప్రొఫెషనల్స్ అదే రకంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ప్రొఫెషనల్స్కి ఈ సమయం చాలా బాగుంది. కానీ వ్యాపారస్తులకి ఈ సమయం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మీ వ్యాపారం లోపల ఏదైనా కాస్త లాసెస్ అయ్యే అవకాశం అయితే అనుకోకుండా ఫస్ట్ వీక్ లోపల అయితే తప్పకుండా కనబడుతుంది. అని ఇంకో పాయింట్, ఈ సింహరాశి వారు ఎవరికైనా స్నేహ అంటే ఫ్రెండ్షిప్ లోపల ఏదైనా ఇచ్చుకోవడం తీసుకోవడం కనుక చేస్తున్నట్లయితే, అంటే ఏదైనా డబ్బు విషయాల లోపల కనుక ఏదైనా చూస్తున్నట్లయితే ఫ్రెండ్షిప్ లోపల డబ్బు వ్యవహారం అస్సలు ఈ 15 రోజులు చేయకండి. ఒకవేళ చేసినట్లయితే ఎంతో కాస్త గొడవ జరిగే అవకాశం అయితే కనబడబోతుంది. తప్పకుండా ఈ విషయం మీరు తప్పకుండా జ్ఞాపకం పెట్టుకోండి. అది ఒక పాయింట్ ఏంటంటే ఈ సింహరాశి వారు ఎవరైనా కావచ్చు, 15 రోజుల వరకు కాస్త మెంటాలిటీ అన్డిస్టర్బ్ అయితే ఉండబోతుంది. అని మీరు ఏవైతే అనుకున్నారో అవి సక్రమంగా సరిగ్గా జరిగే అవకాశం అయితే కనిపించట్లేదు. దీని గురించి చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ జీవితంలో ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ప్రేమ జీవితంలో అంత దిగులు అయితే కనిపించట్లేదు. కానీ ఈ ప్రేమ జీవితం ప్రకారం ఏదైతుందో కాస్త ఫ్యామిలీలో తెలిసే అవకాశం అయితే ఈ 15 రోజుల్లో కనబడుతుంది. అని దీంతో పాటు కాస్త కోపం కూడా ఎక్కువ ఉండడం వల్ల, ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వల్ల కావచ్చు, కాస్త అహంకారంలో తీసుకునే నిర్ణయాల వల్ల కావచ్చు, దీని ప్రభావం మీ వ్యక్తిగత జీవితం పైన అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. ఈ 15 రోజులు ప్రత్యేకంగా సింహరాశి వారు కాస్త ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు హామీ ఇవ్వకండి. కుదిరినట్లయితే మనశ్శాంతి కోసం పంచముఖి రుద్రాక్ష తప్పకుండా ధరించడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.